ఇగో చూడు ఎట్లా చేస్తాడు చూడు, ఎట్లా చేస్తాడు అన్న చెప్పు.
అరే మాట్లాడతా నువ్వు ఆంతో ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు నువ్వు?
మాట్లాడతా లొల్లి ఏందన్న లొల్లి, కాంప్రమైజ్ ఏం లేదన్న చెప్తున్నా, ఫుల్ కొట్టేస్తా ఇప్పుడు దానికి.
అరే కాంప్రమైజ్ చేసుకోని రా చిన్నది. అరే ఎందుకు కొట్లాడటం రా, మాట్లాడతా.
అన్న చేయొద్దని అన్న అన్న ఈయనే ఇగో నాకు సర్క్యూట్ అయిపోతున్నా.
ఇగో కొట్టే బావ ఈయన ఉన్నాడంట అట్లా అనేసి.
ఇది
ఆగు వస్తుండు.
ఎప్పుడు వచ్చినా మామ?
మళ్ళీ నువ్వు కలుస్తా నాకు
ఎప్పుడు వచ్చినా?
అరే ఏమైందిరా లొల్లి అంట ఏంది, ఏం
ఏందిరా
ఏం లొల్లి?
అర్థమై
ఏమైందిరా?
పోనా పోనాడు, వెళ్ళిపో మౌన్ ఇంటికాడు.
ఇప్పుడు ఆడేమో ఫోన్
ఆ టైం పాస్ కాక ఫోన్ చేసి ఉంటాడు ఆడు తీటగాడు.
నువ్వు పిల్లకి ఫోన్ చేసినావా అంటున్నాగా.
Time pass time pass time pass.
నేనెందుకు చేస్తా నేను? ఏంది ఏంది
మావాడు మెసేజ్ చేసిన ప్రూఫ్ పెట్టు.
కాదు, సారీ సారీ చెప్పమని అన్నా.
ప్రూఫ్ సారీ చెప్తారా భయ్?
చెప్పా చెప్పా
చెప్ప.
ఏంది పోయింది?
ఆగుర్రా.
అయ్యా. సో గాయస్ చూసుకోవచ్చు, ఇప్పుడు బాలన్న పైన మా టీం పైన అయితే ఫుల్ ప్రాంక్ అయితే చేసేస్తున్నా. అలా అయితే రాని మీకైతే ఫుల్ వీడియో ఎంటర్టైన్మెంట్ ఇచ్చేస్తా ఈరోజు, చూసుకోండి, వాచ్ ట్యూన్. ఇప్పుడైతే బాలన్నకైతే ఫోన్ చేస్తున్నా, బాలన్ననైతే బుక్ చేద్దాం మనం. హలో అన్న, ఎడును
హలో కానీ ఇగో బయట ఉన్నా చెప్పు. కానీ
అన్న? చర్యాను మస్తు చేసేస్తుండ అన్న,
ఎందుకు ఏమైంది?
నీ ముఖం చూసి అయిపోతున్నా అన్న, లేకపోతే అని ఫుల్ కొట్టేస్తుండే ఇప్పుడు ఇంటికి పోయి.
కొట్టుకోకూరి కొట్టుకోకూరి వస్తున్నా, ఏమైంది చెప్పు ఎందుకు?
ఇగో ఫస్ట్ నువ్వు ఇడా నేను లొకేషన్ పెడతా అడిగి రా అన్న, నీతో మాట్లాడి చర్యాని పిలిపిద్దాం,
సరే వస్తున్నా, ఒక 5 నిమిషాలు వస్తున్నా.
జల్దీ రా అన్న, లొకేషన్ పెడుతున్నాడు.
పెద్ద స్కెచ్చే.
రాకేష్ బాయ్ నీకు ఫోన్ చేస్తాను, రా వెళ్ళిపో, నీకు ఫోన్ చేస్తాను, నువ్వు ఎన్నా నువ్వు నీకు లొకేషన్ పెడతా నేను మళ్ళా అడిగి రా, సరేనా? ఓ నువ్వు కూడా.
భలే వేశార్రా ప్లాను.
సో వీళ్ళు ఏమైందో ఇంకొస్తలేరు, వీళ్ళు ఏడి దాకా వచ్చిరేమో. బాలన్న చెప్తున్నా చర్యానికి ఫుల్ కొట్టేసా అన్న.
ఎందుకు ఏమైంది ఏమైంది?
ఏమైందన్న నాడు నిన్న మా పిల్లకి మెసేజ్ చేయకంటే చేసిండన్న, చెప్తున్నా. ఇగో అవసరమైతే నీకు స్క్రీన్ షాట్ కూడా చూపిస్తా. ఇగో చూడు, ఇగో చూడు ఎట్లా చేస్తాడు చూడు, ఎట్లా చేస్తాడు అన్న చెప్పు.
అరే మాట్లాడతా నువ్వు ఆంతో ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావు నువ్వు?
మాట్లాడతా లొల్లి ఏందన్న లొల్లి, కాంప్రమైజ్ ఏం లేదన్న చెప్తున్నా, ఫుల్ కొట్టేస్తా ఇప్పుడు దానికి.
అరే కాంప్రమైజ్ చేసుకోని రా చిన్నది. అరే ఎందుకు కొట్లాడటం రా, మాట్లాడతా.
అన్న చేయొద్దని అన్న అన్న
ఇగో కొట్టే బదులు మాట్లాడుకుంటే అయిపోతుంది, ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసుకుందాం.
ఎందుకు మాట్లాడాల? 3 సార్లు చెప్పినా అన్న వానికి వింటలేడు, ఎన్నిసార్లు చెప్పాలన్నా నేను?
అరే ఒకసారి మాట్లాడదాం రా, ఎందుకు ఇప్పుడు?
మాట్లాడదాం కాదన్నా, నేను చెప్తున్నా వాడిని ఈడికి పిలువు, నాకు తెలియదు.
ఆగు, ఫోన్ చేస్తా ఆగు.
ఫస్ట్ ఫోన్ చేస్తా కాదన్నా, ఎటెటో పోతుండు అన్న.
ఇగో నువ్వు కొట్లాడకుర్రా, కాంప్రమైజ్ కారు మీ తమ్ముడు. ఇగో అరే మీ దోస్తే కదరా ఆడు.
అయితే మన్నా ఎన్నిసార్లు చెప్పాలన్నా, దోస్త్ అయితే ఏందన్నా మరి అంత ఎట్లా చేసేస్తాడు అన్న?
అరే ఉట్టప్పుడు అన్ని రోజులు తిరిగిరు కదరా, ఇప్పుడు ఎందుకు కొట్లాడేటప్పుడు దానికోసం ఏమైంది ఇప్పుడు?
ఏం లేదన్నా చెప్పన్నా, ఇప్పుడు నేనేం కొట్లాడా అంటున్నా.
చెప్తా ఆగు. కాదు మీరు వచ్చిన ఇప్పుడు కొట్లాడుకోకూరి ఒకటే, ఎందుకంటే దోస్తులు పొద్దున్న లేస్తే ముఖం చూసుకుంటారు ఒకటి.
సరే అన్న, సరే అన్న, మా ఇంటి ముందే ఉంటాడు కదన్నా.
అదే కదా మళ్ళీ నేను చెప్పేది, మళ్ళీ ఎందుకు కొట్లాట?
సరే అన్న, ఒకసారి అయితే ఫోన్ చేయి, ఎవరితో
ఫోన్ చేసి పిలుస్తా ఆగు, నేను ఇప్పుడు ఫోన్ చేస్తాను ఆగు.
ఏడేడో తిరుగుతుండవు.
నువ్వు వచ్చిన చేతులు లేపకూరి మళ్ళా ముందు చెప్తున్నా, లేపినాక ఇద్దరిని కొడతా అయ్యా.
చేతులు ఏం లేపా అన్న, చెప్తున్నా నేనేం, నేను కొడతారా? సరే అన్న, నువ్వు ఉన్నా అని చెప్పి నీకు చెప్తున్నా అన్న, పెద్ద మనిషి, మాకేమైనా నువ్వు వస్తావు, అందుకే నీకు చెప్తున్నా కదన్నా.
అదేరా నేను వస్తా కాబట్టి చెప్తున్నా. నేనేమంటున్నా అంటే తీసుకొచ్చిన కొట్లాట కాదు, ఇప్పుడు ప్రూఫ్లు ఉన్నాయి.
కొట్లాడా అన్న నేనేమి అన్న, వాడు రాగానే నీకు చూపిస్తా అన్న పక్క.
ప్రూఫ్ ఏంది మళ్ళీ ఇప్పుడు? కాదు మళ్ళీ లేకపోతే ఏం చేయాలి అప్పుడు? అది లేపు ఇప్పుడు పిలిపిస్తా ఇప్పుడు వాళ్ళ మమ్మీ మళ్ళీ అంటారు, ఓలో ఒకరు అంటారు.
లే కాదన్నా, అన్నా కాదన్నా, చూడు వాడు రానే నీకు చూపిస్తా కదా నేను.
అదేరా లేకపోతే ఏంది ఇప్పుడు మళ్ళా ప్రూఫ్?
అన్న ఉందన్నా నా కాడ, లేకపోతే నేను ఇంతగానం ఎందుకు వేస్తానా చెప్పు ఒక మాట. ఉంటేనే కదా ఏమైనా వేస్తా నేను ఇంతగానం.
కాదు నాకు ప్రూఫ్ పిలిపిస్తా, పిలిపినా కాదు మళ్ళీ ప్రూఫ్ లేకపోతే అప్పుడు ఏంది మళ్ళీ? అది లేపు మళ్ళా.
ప్రూఫ్ ఉందన్నా, నేను చెప్తున్నా కదా, ప్రూఫ్ ఉంది, ప్రూఫ్ ఉంది కాబట్టే కదా నేను ఇంత గట్టి కొట్లాడుతున్నా. ఇప్పుడు వాడు కావాలన్నా నాకు చెప్తున్నా కదన్నా, నువ్వు పిలుస్తావా లేకపోతే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలా?
సరే ఇగో మాట్లాడదాం.
ఒకటే మాట.
ఇంటికి కాదు, ఇంటిలో పోతే అవి పెద్ద వెరైటీ లొల్లిలు అవన్నీ కాదు.
అందుకే అన్న ఫస్ట్ ఇగో ఇక్కడికి వచ్చి అందుకే అన్న ఇగో ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కూర్చున్నా, ఫోన్ చేసినా నీకు.
నువ్వు అన్న ఉంటావు, ఇంటికాడనే ఉంటావు, ఎందుకు? ఇగో అవన్నీ కాదు, అవన్నీ కాదు, మాట్లాడదాం.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
లొల్లి కాదన్న, లొల్లి పెట్టుకోవాలని నాకు కూడా లేదన్న, నా జిగిరి అన్న తెలుసు కదా మేము ఎట్లా తిరుగుతాం అన్న.
మళ్ళీ తెలిసి మళ్ళీ ఎందుకు మళ్ళీ లొల్లి అంతటి? అదే ఇప్పుడు ప్రూఫ్ కావాలి ఒకటి, ఎందుకంటే
ఒకసారి 2-3 సార్లు చెప్పినా అన్న, ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పాలా?
చెప్పినావు చెప్పలేను, ప్రూఫ్ కావాలి. ఇప్పుడు ఆడి వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రూఫ్ లేదన్నాడు అనుకో, అప్పుడు ఏం చేస్తావు చెప్పు?
ప్రూఫ్ ఉందన్న, వాడు రాగానే నేను చూపించకపోతే అడగను చెప్తున్నా, లేకపోతే నేను ఈడనే గుండు కొట్టుకొని వెళ్ళిపోతున్నా ఎట్లానే ఇంటికి.
లేకపోతే అప్పుడు ఏం చేస్తావు మళ్ళా? సరే నేను ఫోన్ చేసి ఇప్పుడు మాట్లాడాలా, రమ్మనాలా?
ఫోన్ చేయు, ఫోన్ చేయు, చెప్తున్నా కదా, ఫోన్ చేయు.
నేను ఫోన్ చేస్తా, లేదా కాదన్నాడు అనుకో మళ్ళీ నేను కొడతా ఇక.
చెయ్యు. సరే అన్న.
చెర్రీ
హలో అన్న,
ఏడునో చెర్రీ?
మేము చాయ్ బంకులు ఉన్నామన్నా. నేను రాకేష్
ఓలోలు ఓలోలు
అన్నతో అన్న.
నా ఇది ఏమైంది? కానీ అంది లొల్లే అంటే ఏందో గెలికిరా అంట, ఏంది?
నాకేం తెలియదు.
ఏం మెసేజ్ చేసినావంట నువ్వు? మెసేజ్లు అంట, వాడు మెసేజ్ చూపెట్టే నాకు ఇప్పుడు.
నేను చేయలేనే, నేను ఎందుకు చేస్తా?
ఆడేమో మాట్లాడదాం రా అంటుండు మళ్ళీ ఇప్పుడు ఏంది?
నాకేంది, నాకేం
సరే నువ్వైతే ఇగో జల్దీ రా, ఒకసారి మాట్లాడదాం దా, ఈడ ఏంది చూద్దాం దా.
వస్తా, టైం పడుతుంది.
టైం పడితే కాదురా, నువ్వు 5 నిమిషాలు ఉండాలి ఈడ. ఎందుకు ఇప్పుడు ఆడేమంటున్నాడంటే ఇప్పుడు ఆయన కొడతాను మాట్లాడుతుండు, ఎందుకు దా జల్దీ రా నువ్వు.
సరే.
అటు జల్దీ రాకపోతే ఫుల్ కొడుతున్నాను దానికి.
ఇగో ఈడు ఎట్లా మాట్లాడుతున్నా
చూడు అన్నా, ఎంతసేపు అన్నా, 5 నిమిషాలు
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
ఆగురా,
అవుతుంది నాకు ఫోన్
అమ్మా వదినమ్మా, ఈ నా
వస్తున్నాడంట
చేసి.
కొడుకుని
ఆడు,
అన్నా
నమ్మద్దండి.
రాజశేఖర్ ఉన్నాడంట, వస్తున్నాడంట ఆగు.
ఎంతసేపు అన్నా, బయటికి పోవాలన్నా నేను, ఇప్పుడు ఫంక్షన్ ఉందన్నా, చూడన్నా ఎట్లున్నా, ఫంక్షన్ ఉంది అన్నా.
అయ్యో 5 నిమిషాలు తమ్ముడు, ఒక 5 నిమిషాలు ఆగు.
5 నిమిషాలు కాదన్నా, ఫోన్ చేయాలన్నా దానికి మళ్ళీ ఆడు ఎట్లా రాడు, గుద్దలం చేస్తూనే వస్తాడు చెప్తున్నా.
సరే నేను ఫోన్ చేస్తా ఆగు, ఒక 5 నిమిషాలు. ఇగో ఈయన ఉన్నాడంట అట్లా అనేసి.
ఈయనే ఇగో నాకు సర్క్యూట్ అయిపోతున్నా.
నాకు ఒక గన్ ఇస్తారా?
నా ఫోన్ చేయడానికి చెప్తున్నా, ఈడు ఏడుండేమో.
అరే రారా జల్దీ, ఇగో ఈడు ఆగమాగం చేస్తున్నాడు. కాదు ఇగో ఈడేమో కొడుతున్నాడు గట్లా, ఎందుకు ఏం చేసినావు నువ్వు అర్థం కాదు. ఆడేమో గెలికేమో అంటుండు, నువ్వేమో గెలకలే అంటుండు.
సరే చెప్తున్నా, నువ్వు ఏడున్నా సరే లేసుకొని వెళ్ళిపోతా.
ఏ ఆగురా, ఆగు. చేసుకుంటే ఏం రాదు, వస్తున్నా ఆగు, మాట్లాడదాం, వస్తున్నా ఆగు.
సరే చూద్దామన్నా, వస్తారు కదా.
ఏమైంది బాయ్?
గని మాము ఎప్పుడు వచ్చినా మామ?
మళ్ళీ నువ్వు కలుస్తా నాకేమన్నా.
ఎప్పుడు వచ్చినా?
అరే ఏమైందిరా లొల్లి అంటే ఏంది, ఏం
ఏందిరా
ఏం లొల్లి?
అర్థమై?
ఏమైందిరా?
ఏమైంది? దక్కలేదు, ఏమైందిరా?
ఏమైందిరా?
ఏమైంది?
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 ఎందుకు మెసేజ్ చేస్తున్నావు నువ్వు?
ఏ ఆగుర్రి, ఎందుకు?
ఓడి మెసేజ్ చేసిండు? ఏం మెసేజ్ చేసినా
ఎందుకు మెసేజ్ చేస్తున్నావు?
అరే ఆగుర్రా,
నేను? ఏం చేయలే నేను.
ఎందుకు లొల్లి, ఆగురి.
అరే లొల్లి ఏమై నేనేమన్నా? అడుగుగా చేతులు వేస్తుండు.
మళ్ళీ నువ్వేమో ఈడేమో గెలికినామంటుండు ఆడ.
అయ్యా నేనెందుకు వెళ్తా, నా గురించి తెలియదా నీకు?
అరే బాయ్ నాకు కూడా పని ఉంది, నేను ఫోన్ చేసి రా అంటే వచ్చిన.
మంచిగా ఉండదురా ఇట్లా పిల్లలతో జోలికి వస్తే.
అయ్యో అరే ఏం లొల్లి రాదు, అర్థం కాదు.
అరే ఏం లొల్లి అయిందిరా?
అరే నేను ఏం చేయలేనన్నా, నాకేం తెలుసు?
ఏం లొల్లి?
అయ్యో నేను ఇలా పెళ్ళికి
నీకేం తెలుసు
నాకేం
పోవాలి.
నువ్వే చేసినావు కదరా.
తెలుసురా?
అరే ఆగుర్రా
అరే
నాకేం తెలుసు?
మాట్లాడదాము.
చెప్తున్నా నేను బయటికి పోవాలా, చూడు
చెప్తున్నా కాదు.
అరే
ఎట్లున్నా.
నేను ఎట్లున్నా? నేను మంచిగా ఉన్నానా?
పిల్లకి ఫోన్ చేసినామంటే
Time pass time
నేనెందుకు వెళ్తా?
అర్థం కాదు.
నేను
pass time pass.
ఎందుకు అవన్నీ మాట్లాడదాం,
ఇగో చూసుకో చెప్తున్నాడు.
అన్న తమాషా చేసేస్తున్నాడు మస్తు. ఆడు మస్తు తమాషా కొట్టేసారు.
మాట్లాడదాం, మాట్లాడి చేస్తాం వేరే ఏయ్ కానీ
రే సైకిల్ లేపక నాకు.
నా మాట్లాడను, నువ్వు మాట్లాడనా?
మాట్లాడు.
నేను ఇటు ఉంటా, నువ్వు అయితే మాట్లాడు.
ఎందుకురా ఏమైంది?
నేను చేయలేనన్న, నా గురించి నీకు తెలియదా?
ఆడేమో ప్రొఫైల్ చూపెట్టిండు, రెండు మెసేజ్లు పెట్టిండు, ఏంది?
అరే మెసేజ్, ఆ మెసేజ్ చూపి మరి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ నేను చేయలేను, ఆడే చేసుకొని ఉంటాడు.
ఆగు, నిజం చెప్పు, నిజం చెప్పు. చెర్రి ఇగో చెప్తున్నా, ఆడేమాడు నా తప్పు చేయకపోతే కొట్టన్నాడు.
అరే వాడు అకౌంట్, నా అకౌంట్ వాని తాను ఉంటుందన్న. నా తప్పు ఎప్పుడు నన్ను కొట్టప్పుడు.
నిజం చెప్తున్నా, మళ్ళీ ఇద్దరు దెబ్బలు తింటారు మళ్ళీ.
నిజం చెప్పు. సరే సరే, తప్పులు ఇంకా ఇల్లు కొడుతున్నా నేను.
నీ తప్పు ఉంటే నేను కొడుతున్నా, ఫుల్ కొడుతున్నా. సరే చెప్తున్నా,
నిన్ను ఫుల్ కొడతా, నిన్ను
అరే
బాలన్న బాలన్న చెప్తున్నా.
కొడతా మళ్ళా. నిన్ను సైకిల్ వాళ్ళకి ఎత్తేస్తాను
అరే అరే
అరే ఆగుర్రా,
ఎత్తినా.
చూసుకో.
మాట్లాడుతున్నా కదా.
సరే సరే
రూపాయి పనికిరా నువ్వు
అరే ఆగు తమ్ముడు,
సరే అన్న, సరే అన్న, సరే అన్న.
అన్నా. కాదన్నా, వాడు రూపాయి ఎట్లా చేస్తున్నా మళ్ళీ వాడు ఎట్లా కొడుతున్నా, మీకు డక్ ఎట్లా కొడతాడన్నా వాడు.
అరే ఆగురా మాట్లాడదాం.
అరే మాట్లాడదాం మాట్లాడదాం అనుకుంటే వాడు నువ్వే ఆనికి కలిసి నన్ను కొడుతున్నావు అన్న.
ఆడేమో మీ పిల్లని గెలుపుతున్నావు అంట కదా, పిల్లని గెలుపుతున్నావు అంట కదా.
అరే నీ ఎందుకు ఎక్కుతా అన్న ఆ పిల్లని?
ఏమో మళ్ళీ ఆడేమో మెసేజ్ చూపెట్టుతున్నాడు మళ్ళా.
వాడు మజాక్ మజాక్ మస్తు అయిపోతున్నారు, సీరియస్ అయిపోతారే కానీ సై కొడతా చెప్తున్నా.
అరే చెప్తున్నా,
అరే కొట్లాడే
ఏంది
కొడతా
కదరా, అరే
ఏంది ఏంది
కొడతా కొడతా బాలన్న కొడతా గిడతా అంటుండే నా తప్పు చెప్తున్నా.
అమ్మ నువ్వు చేతులు ఎట్లా చెప్తారు వచ్చి?
ఆగు.
చేతులు ఎట్లా చెప్తారా?
చేతులు ఏడా లేపినారా?
అరే ఆగుర్రా మాట్లాడదాం.
దక్క కొట్టిందోరా, కొట్టిందోరా.
చూడు బాలన్న
అరే ఆగురా, అరే చెర్రి
నువ్వు దక్క కొట్టినప్పుడు లేదా?
చూసుకో, నీ ముఖం చూసి అయిపోతున్నా బాలన్న చెప్తున్నా.
చెర్రి ఆగు, చెర్రి
బాలన్న ముఖం నేను బాలన్న ముఖం చూసి ఆగుతున్నా.
రే
ఏంది బాలన్న ముఖం చూస్తున్నా రే? సైకిల్ లేపకు, సైకిల్ లేపకు రే, కొట్టేస్తా చెప్తున్నా.
చెప్తున్నా, మైక్ పడ్డది, మైక్ పడ్డది, మైక్
అరే
వెనకకెళ్ళి కొడుతుంది.
పడ్డది, మైక్ పడ్డది. అట్లా ఆదరా చోటే చెప్తున్నా నేను.
అరే ఆగుర్రా, మీరు
చోట గిట్టే కాదు, చక్కగా మాట్లాడు నువ్వు.
కాదు కాదన్న, ఏందన్నా ఇది,
చోట గిట్టే అంటున్నాను.
ఆగురి.
ఏందన్నా ఇది, నాకు తెలియదురా. అరే
అరే
ఏంది ఇట్లా ఎట్లా కొట్టుకుంటా? ఏంది నిన్ను ఇట్లా కొట్టుకుంటా?
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
నిన్ను కొడతా, మాకు కూడా చేతులు లేవనుకున్నా.
అరే మరి ఎందుకు వచ్చాం రా అట్లా అంటే అర్థం కాదు.
అరే కాదన్నా, వాడు ఎట్లా మాట్లాడుతున్నాడు? నువ్వు ఎగురుతున్నాడు.
అరే ఆగుర్రా, ఇద్దరు మరి ఇద్దరు వస్తారంటే ఎట్లా అవుతుందిరా?
నిన్ను బాలన్న చూసి ఎగురుతలేరా బాలన్న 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 అసలు నాకు
మరి ఎట్లా ఆయన కూడా నా దిక్కు ఎట్లా మాట్లాడుతున్నారు? మీ ఇద్దరు ఒక దిక్కు మాట్లాడుతున్నారు.
అరే చెప్పేది వింటారా, నేను పోవాలా మళ్ళీ మీ ఇష్టం.
సంబంధమే లేదు. బాలన్న పెద్దది అన్నా ఉండన్నా అని కొట్టదారు కదా పిలిచిన ఇప్పుడు.
మళ్ళా మళ్ళీ ఏంది మళ్ళీ అర్థమైతలే మళ్ళీ ఇది.
వాడు చేయలేపుతున్నా, మళ్ళీ ఎట్లా చెప్తా నేను
సరే చూడు,
అరే
ఉన్నాగా.
సరే చూడు, మాట్లాడు మాట్లాడు
ఆగుర్రా, రెండు నిమిషం మాట్లాడదాం రా.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు ఆడేమో కొట్టుకుంటాడు నెత్తికి, నువ్వు
మాట్లాడరా మాట్లాడ.
సరే.
నేను పిచ్చోనా మధ్యలో ఉండి?
సరే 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 చూడు చూడను మాట్లాడాను, నువ్వు అంత మాట్లాడి నేను మళ్ళీ వస్తాను
సరే సరే మాట్లాడు మాట్లాడు చెప్పు.
ఇగో ఏమైందిరా ఇప్పుడు?
మధ్యలో.
ఆడేమంటుండు, మెసేజ్ చేసినావంట నువ్వు.
నేను మెసేజ్
ఆడేమో ప్రూఫ్ చూపిస్తాడు.
ప్రూఫ్ చూపిరా
చూపెట్టరా, అరే చూపెట్టరా
చూపిస్తే ఏం చేస్తారా?
చూపిరా, లేకపోతేరా
అది ఇట్లా.
చూపిస్తే ఏం చేస్తావు?
లేకపోతేరా లేకపోతేరా
చూపిస్తే ఏం చేస్తున్నావు?
అదే రా, అరే ఫస్ట్ చూపెట్టరా ప్రూఫ్.
చూపిస్తే ఏం చేస్తావు?
లేకపోతేరా
లేకపోతే ఫోన్ చేసి అది మాట్లాడిపియాలా?
మాట్లాడిపిరా.
మాట్లాడిపియాలా?
ఇగో మా
చూసుకో మళ్ళా. ఇప్పుడు ప్రూఫ్ ఉంటే చర్యనే ఏం చేస్తున్నావు?
చెప్పురా.
అరే బాయ్ నేను గలీజా మెసేజ్ చేస్తే అడుగురు బాయ్, నేను మంచిగానే మెసేజ్
గలీజ్గా
అరే కాదు,
చేస్తా.
కాదు అట్లా ఇట్లా కాదు చెప్తున్నా
ఆడేమంటున్నా అంటే చెప్పాను.
అయ్యా ఇంకో క్వశ్చన్ చెప్పాలి, నేను మంచిగా చెప్తా, నేను చెప్తా వాడే అంటాడు అన్న అందరిలో మంచిగా కలవాలరా, అందరితో మంచి మాట్లాడాలరా, బాయ్స్ గర్ల్స్ అని చూడొద్దురా
ఇగో చెర్రీ,
అంటే కాదు, నా పిల్లకి ఎందుకు వెళ్తాడు అన్నాడు.
అంటాడు. అందుకే మంచి మాట్లాడుతున్నా అందరితో.
ఒక మాట
నీ పిల్ల నా పిల్ల ఏందిరా బాయ్,
అదే రా ఆడేమంటున్నా అంటే ఇప్పుడు నీకలేమో అంటాడు ఒకసారి.
నువ్వే నేర్పించినావు నాకు అవన్నీ,
నువ్వేమో మెసేజ్ చూపిస్తున్నావు.
నువ్వే నేర్పించాలంటే నేను అమ్మ జల్లికి వద్దన్నారా? వేరే జల్లి గుద్దు
నాకేం సంబంధం రా భయ్, నువ్వు నేర్పించినా నేను చేస్తున్నా రా భయ్, నాకు సంబంధం
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఏం లేదురా అబ్బాయి మీరు
నేను, అందుకే నేను ఎంట పడుతున్నా.
చెప్తున్నా. రే ఫుల్ కొట్టేసచ్చారు నీకు అన్నా, నువ్వు ఉన్నానా మధ్యలో, నువ్వు ఓకనా ప్లీజ్
నేను మీ కొట్టేస్తా,
మళ్ళీ బిడ్డ ఏమో.
గలత అయిపోతుంది ఇక బాట.
చెప్తున్నా. అరే సరే ఇదంతా కాదురా భయ్, నాకు ఏంద్రా భయ్ ఇది అన్నా అన్నా ఇగో అన్నా చెప్తున్నా, ఆడు ఎగురితే నేను చెప్తున్నా
అరే ఇగో మళ్ళీ రమ్మన్నారు వస్తే మాట్లాడితే ఇట్లా ఉంటది మళ్ళీ మీరు.
ఎవడే కొడుతుండ్రా రే, సక్కా
అన్నిటికైనా లేవట్టుకొని ఉంటే
ఇగో
మాట్లాడు, నువ్వే కొడుతున్నావు.
ఏంది
ఏంది ఎందుకు
అరే ఏంది ఏంది నువ్వేంది నువ్వేందిరా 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 నువ్వేంది నువ్వేంది?
ఏంది ఏంది మాట్లాడు బాలన్న, మాట్లాడు.
మాట్లాడు బాగా, నన్ను మాట్లాడు.
అరే కొట్లాట కాదు, ఫస్ట్ చేయలేపింది వాళ్ళే, నువ్వే చెప్పే.
కొట్లాడుకుంటారు ఎందుకు కొట్లాడుకుంటారు? అరే ఆడే అనేసి కాకపోతే ఏమంటారు?
లేపాలే తమ్ముడు చెప్తున్నా,
లేపలే డక్కా కొట్టింది వాడురా.
అరే అరే ఆగుర్రా,
లేపాలే.
అగో ఎట్లా మాట్లాడుతుంది చూడండి, నాలుకే మాట్లాడుతుండు.
ఆగు, ఆగు,
నువ్వేనా రౌడీ?
ఏ సర్క్యూట్ లేప కొట్టి పడేస్తా.
అరే ఆగుర్రా, మాట్లాడితే అయిపోతుంది ఫస్ట్.
రౌడీ రౌడీ నువ్వు కాదు వస్తాడు, నేను కూడా రౌడీ చిన్నప్పటి నుంచి.
ఎందుకు
అన్నా నువ్వు ఉన్నావు అన్నా, నాకు చెప్పు మాట్లాడు మాట్లాడు
మాట్లాడదామని చెప్పినా మళ్ళీ ఎందుకు? ఇగో ఇక్కడ చలికి రా గమ్మున.
వాడు మరీ ఎక్కువ చేసేస్తున్నా.
ఇగో చెప్పాను, ఎందుకు కొట్లాడుతారు, చేతులు ఎందుకు వేసుకుంటారు?
అరే కొట్లాట కాదు, వాడే ఫస్ట్ డక్క కొట్టిండు, ఫస్ట్ డక్క కొట్టిండు ఆడు, ఒకటి డక్క
అరే నువ్వెందుకు చేతులు ఎత్తున్నారా? నువ్వు
అన్నా ఫస్ట్ ఏమన్నా అన్నా
కొట్టింది నువ్వే చూసినావు.
చేతులు ఎత్తున్నావు, మళ్ళీ చేతులు లేకపోదు నువ్వు, మళ్ళీ చేతులు ఎందుకు లేపుతున్నావు నువ్వు?
అన్నా అన్నా కొట్టొద్దన్నా నువ్వు నన్ను.
అర్థం కాదు.
సరే అన్న సరే అన్న కూర్చో అన్న,
ఆగు, అరే మీరు
ఏమన్నా అంటే సరే సరే అనుకుంటా
సరే అన్న
అరే కూర్చో,
పోతాడు ఆడు.
అన్న అన్న మా ఫోన్ సరే అన్న మాట్లాడన్నా, నేను ఏం ఇగో ఇట్నే ఉంటా.
ఫోన్ వస్తుంది ఆగురి. అరే గమ్మున కూర్చోరి.
నేను ఏం చేయను అంట.
ఏమవుతుందో ఏమోరా బే. అరే రాకేష్ అన్న, రాకేష్ అన్న రా అన్న. ఏమవుతుందేమో అన్న, ఆయననేమో ఇట్లా అయిపోతుండు,
పిచ్చాడు అయిపోతుండే ఖాళీ.
బోరాన్ని అయిపోతుంది బాలయ్య.
పిచ్చాడు అయిపోతుండు బాలా అన్న. ఇగో ఇంకా మస్తు మందికి పిలుస్తా చూసుకోరు గాయస్. ఇది అయితే ఇంకా కొంచెమే ఉంది, ఇంకా ఫుల్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తా మీకు, చూసుకోవచ్చు. బాలానే అయితే ఫోన్ వస్తే దాని సైడ్కి పోయిండు మొత్తం. ఇప్పుడు మా స్క్వాడ్ అంతా వస్తారు చూసుకోండి,
నవ్వి నవ్వి చచ్చిపోతే బోరాన్ ఉంటది.
ఇదేంట్రా అయితే?
ఫుల్ నవ్వుకోవాలి ఈరోజు మీరైతే చెప్తున్నా.
అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
బాలన్న ఎంట్రీ ఇస్తుంది చూసుకోవచ్చు. బాలన్న అయితే ఫోన్ అయితే మాట్లాడుతుండే, అయిపోగానే ఏమైతుంది ఏమో. సో గాయస్ చూసుకోవచ్చు, బాలన్న అయితే ఫుల్ ఫైర్ అయితే అయిపోతుండు.
ఏంద్రా జరుగు.
ఒక వచ్చిండు బాలన్న వచ్చిండు చూడు.
ఆగురా, ఆగు.
అమ్మా
అరే కాలు వచ్చి గలపడుతున్నా
అరే
చెప్పినా బాలా అయిపోయింది.
వాడు.
ఏం చేయాలో చెప్పినా
నువ్వేం చేస్తున్నావు వాస్తు?
ఎందుకు ఆపట్లే?
ఆపుతున్నా అన్న, ఆగుతలేరు వీళ్ళు.
అరే ఏంద్రా కానీ చెప్పే
వచ్చి గల్లాలు గిల్లలు పడుతున్నా
అన్నా కొట్టగా నన్ను ఏమన్నా ఉంటే మాట్లాడన్నా, చెప్తున్నా, ఏమన్నా ఉంటే మాట్లాడన్నా.
నీ చేతులు ఎత్తురు మళ్ళీ అర్థం కాదు. అరే ఏమ్రా చెర్రీ నీకు అర్థమవుతలే?
గల్లా గిల్లా పడుతున్నాను వచ్చి ఎవడు గల్లా వాడు
మళ్ళీ ఏం మళ్ళీ అర్థమవుతుందా?
అంత మాట్లాడు పోయి, అంత మాట్లాడు.
అదే నాతో ఎందుకు
కాదు అరే ప్రూఫ్ లేదురా భయ్, చూపెట్టు ఒకసారి, అర్థం కాదు.
ప్రూఫ్ చూపి చెప్పిందే కదన్నా నీకు ఆల్రెడీ.
చూపి మళ్ళీ. అరే చూపెట్టు మళ్ళీ ప్రూఫ్లు.
సరే అన్న ఫోన్ చేస్తున్నా ఆగు.
జై.
సరే చెయ్యి
చూడన్నా, నువ్వు ఫోన్ చేస్తున్నా కాబట్టి ఇంత పెద్ద అవుతుంది కాబట్టి ఫోన్ చేస్తున్నా నేను, చెప్తున్నా.
చెయ్యి మాట్లాడదాం. ఏం అర్థం కాదు, ఏం చిన్న ఏంద్రా అర్థం కాదు.
మీరు నమ్మరన్నా, మీరు చెప్తున్నా కదా. అది వేసిండన్నా, అది వేసిండన్న, అది వేసిండు అంటున్నావు కదా.
కొట్టుకోవడం ఎందుకు రా భయ్, మీ ఇద్దరు మాట్లాడే ప్రూఫ్ చూపెట్టు ఫస్ట్.
ఫోన్ చేసి అడుగుతా ఆగు, ఎందుకంత టెన్షన్ తీసుకుంటున్నాను ఆగు
అడుగు చెయ్యి అడుగు.
మనం ఆపోజిట్ బాయ్, ఇద్దరు కొట్లాడుతున్నా ఏం చేస్తున్నావు నువ్వు?
మళ్ళీ కాదురా నువ్వేం చేస్తున్నావు మళ్ళా?
ఆగు. మళ్ళా చూడరే మీరు ఇంత షో ఇస్తారు మీరు,
నేను చేస్తా ఆపుతున్నా, నేను బి ఆపుతున్నా, ఆపుతే
మళ్ళీ ఓడాగుతుండే ఓడాగుతలే,
ఆపుతారండి ఆపుతారు.
ఆడతలేడు ఆపుతలేడు. మళ్ళీ నువ్వు పెద్ద మనిషి ఏం చేస్తున్నా అంటే చూస్తున్నా, నేను చూసుకుంటా ఆపుతున్నా.
మళ్ళీ నువ్వేం చేస్తున్నావు మళ్ళా? మళ్ళీ ఆపాలి, మళ్ళీ ఆపకుండా ఏం చేస్తున్నావు నువ్వు? నించొని చూస్తున్నావు బొమ్మ చూస్తున్నట్టు.
ఫోన్ చేస్తున్నా మళ్ళీ ఇప్పుడు ఆగురి.
ఆడమన్నా చెప్పాడు వాడే ఎవరు ఆపుతారు చెప్పు.
అరే ఇద్దరిని ఆపాలి భయ్, కొద్ది చేతులు లేపుకుంటారు మళ్ళా.
ఆపుతున్నాం బాయ్.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఏమైంది అల్లుల్లి?
అరే గల్లా పడుతున్నా వాడు వచ్చి ఎట్లుంటది? దక్క కొట్టిండు రాగానే ఎట్లుంటది?
ఆగా ఫోన్ లేపుతలే,
అరే ప్రూఫ్ ఏంది చెప్పి
మళ్ళీ ఏం
ఫోన్ లేపంగా ఆగు
ఫస్ట్.
ఒకసారి చెయ్యి. నువ్వేమో ఉన్నావు బొమ్మ చూస్తున్నావు చూస్తున్నావు నువ్వు. చెప్పాలి భయ్, ఎందుకు అర్థం కాదు.
చెప్తా అన్న, ఫోన్ లేపుతలే ఇప్పుడు ఆగు.
సరే ఇప్పుడు
మళ్ళీ ఆడేమో ప్రూఫ్ లేదంటావు,
అగో చూసా, ప్రూఫ్ లేదు కాబట్టి ఫోన్ లేపుతలే
ఏమంటా చెప్పాయి, ఇప్పుడు ఏమంటా అయిపోయింది.
ఫోన్ లేపుతలే
భయ్యా.
ఆడే ప్రూఫ్ లేదంటాడు.
అన్న, ఫోన్ లేపుతలే.
ఇప్పుడు ఎందుకు చెప్పాలా?
నేనేం కావాలని ఫోన్ లేపకని అంటున్నా?
మరేమో మళ్ళా నీకు తెలుసా అవి?
కాదు మళ్ళా ఇప్పుడు ఆడేమాడు నువ్వు ప్రూఫ్ అన్నావు, ఆడు ప్రూఫ్ చెప్పి ఇప్పుడు అంటుండు. ఇప్పుడు ఆడేంది?
ప్రూఫ్ అరే చేసినావా చేయలేవా? సరే ఇగో చేసినాను అంటుంది కదన్నా, ఇంకేం కావాలన్నా నీకు అన్న?
అరే చేసినారా ఏం చేస్తావు ఇప్పుడు? అరే ఏం చేస్తా? మంచి చేసినా చెడు చేసినా రా?
అరే మంచి నీదేంద్రా అర్థం కాదు.
మంచి చేసింది చెడు చేసింది నాకు తెలియదు అన్న.
అది
ఇప్పుడు
మంచి చేసిన
కాదు,
ఇద్దరు దోస్తులు బాయ్
చెడు చేసిన కాదు,
అదంతా కాదన్న, అదంతా కాదు.
చేసారు అయిపోయింది.
మంచి చేసిన అర్థం కాదు.
మెసేజ్ మంచి గురించి చేస్తాను నేను, అట్లా ఏం చెయ్య, గలీజోని కాదు నేను.
అదేరా ఎందుకు చేసినావు అంటారు. నేను ఇట్లా ఆడేమో మళ్ళీ పిల్ల అంటున్నాడు.
అరే అన్న నేను చెయ్యలేనే, నేను చెయ్యలేనే, వాడిని చూపిమన్నా.
చూపి అని చెప్పు బాయ్, గలీజ్ అని చూపి అని చెప్పు.
నన్ను ప్యాన్
అదే అరే ఫోన్ చేసి మాట్లాడిపిరా భయ్ నువ్వు.
ఆగా నా ఫోన్ చేస్తా కానీ
ఇప్పుడు ఆడే నన్ను అంటుండు, మళ్ళీ నేను చెప్పాలి ఇప్పుడు.
అరే
ఆగా నా చెప్తా, ఇది నాకు తెలియదురా బాయ్.
ఏందన్నా ఏందన్నా ఆడు మస్తు అన్న.
అరే చెప్తున్నా ఆగా, మీరు మాట్లాడరు నేను వస్తాను.
అరే
నేను ఏం తప్పులేదే, వాడే అంటే మొత్తము.
కాదురా
సో గాయస్ చూసుకోవచ్చు ఏమవుతుందో తెలియదు. వాళ్ళైతే ఫుల్ సీరియస్ అయిపోతుంది.
అది కాదు, అది కాదన్న, నా గురించి తెలియదు అన్న.
చెరియాడైతే నా మీద రెస్తుండు, ఎందుకు ఏమై మధ్య తెలియదు. చూసుకోవచ్చు ఇదైతే ప్రాంక్ అని తెలియాలా, బాలన్న నన్ను చెక్కుతాడు. సో చూసుకోవచ్చు, నేనైతే అటు పోతారండి.
అది కాదన్న, నేను ఎందుకు చేస్తా అన్న?
అరే కాదురా ఇప్పుడు నువ్వు అరే చేసిన అంటున్నావు, నువ్వే అంటున్నావు.
నువ్వు మరీ మరీ నా మీద అంటున్నావు అన్న, నా గురించి తెలియదు అన్న నీకు. అరే చేసినా మంచిగా చేస్తానా, నేను చెడు చేయనా?
అరే చెయ్యొద్దురా. ఇప్పుడు ఆడేమంటున్నాడు, ఆడినా పిల్ల అంటున్నాడు.
అరే బాయ్ మంచిగా ఏం చేస్తాను నేను, అట్లాంటి కాదే.
ఇప్పుడు ఆడేమో అని పిల్ల అంటుండు.
ఆయన పిల్ల కోసం నేను కాదన్న, నేను చెయ్యలేనన్న అట్లా.
ఇప్పుడు ఆడేమంటుండు, నా ఫోన్ లేపుతలేదు అంటుండు.
ఆ ఫోన్ లేకపోతే అదే చెప్పుంటాడేమో ముందు.
ఏమో మళ్ళీ మాట్లాడదాం, అదే చెప్పు మళ్ళీ నువ్వు ఇట్లా.
చెప్పు మళ్ళీ, నువ్వే చెప్పు.
ముందేం చెప్పలే అన్నా, నేను చెప్తున్నా ముందేం చెప్పలే, ఏమున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడతా నేను.
అదేరా వాడు మళ్ళీ ఫోన్ ఎందుకు లేపుతలేదు అర్థం
ఫేస్ టు ఫేస్
ఫోన్ ఎందుకు లేపుతలే అని అంటే ఏదో ఒక పని ఉంటుంది కదన్నా, సండే రోజు
కాదు. అరే పని కాదురా, సండేని కాదురా, లేపి మా చెప్పాలి ఒక మాట.
ఎటో కదా చర్చికి పోతారు. ఏం చెప్పాలన్నా ఒక మాట ఎప్పుడు మీరు కూడా.
మళ్ళీ ఒకసారి ఫోన్ చేయరా బే.
సరే చేస్తున్నా ఆగరా అబ్బాయి, ఎందుకు వరుద్దును
మళ్ళా ఫోన్ చేయి.
అది మాత్రం గలత్ అన్న, రాంగని చేతులు లేకుండా మాత్రం గలత్.
ఇగో మీరు మీరు కొట్లాడుకుర్రా, పొద్దున్న లేస్తే ముఖాలు చూసుకుంటారు మీరు, అర్థమవుతుందా? మీరు ఏమోరా మీరు
ఆయనకి నేను కొడతాను చెప్తున్నా,
నేను బి కొడతా,
ఇద్దరిని కొడతా,
కొడతా కొడతాను అంటే
నేను బి కొడతా.
ఇద్దరిని కొడతావు అనుకో. నువ్వేం చేస్తున్నావు?
నా ఇద్దరు కొట్టుడు గలత్ అన్న అది.
ఫస్ట్ చూపి అబ్బాయి, ఫస్ట్ చూపి. నువ్వు ఊకే అంటున్నావు కదా, ప్రూఫ్ చూపి మళ్ళీ అంత ఉంటే.
ప్రూఫ్ గీఫ్
చూపించి మాట్లాడరా భయ్.
మమ్మల్ని చెప్పు మళ్ళా.
ప్రూఫ్ చెప్తున్నా కదన్నా, నా కాడ అకౌంట్ లేదన్నా.
అదే రా చూపెట్టు మళ్ళా.
వాడు మెసేజ్ చేసిండని అన్నాడు కదా,
వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు, ఏం చేస్తున్నావు మళ్ళా?
కౌంట్ చేసిండ్రా భయ్. ఏం చేస్తున్నా అంటే ఆపుతున్నా భయ్, ఎంతసేపు ఆపుతారు?
చేసిండని అంటే ఏం చెప్పాలన్నా మీకు ఇంత మంచిగా చెప్తున్నా అన్న, చేసిండు ఆడు కూడా ఒప్పుకుంటాడు.
సరే ఏమని చేసినా చెప్పరా భయ్.
అరే అన్న చెప్పానా నేను ఆమెతోనే కల్పించుకోండి.
అదే చెప్పాలిరా, చెప్తే తెలుస్తుందా?
అరే నేను ఎట్లా చెప్తానా? నేను చేసింది నేను ఎట్లా చెప్పుకుంటా? నేను చెప్పా, నాకు నచ్చదు అట్లా, నేను చేయలే కూడా అంతే.
అదే రా చేస్తే ఇప్పుడు ఏం చేసావు చెప్తే అర్థమవుతుంది.
నేను చేయలే అన్న, నేను చేయలే, వాడే చేసుకొని ఉంటాడు.
మరి చేసినా అంటారు చేయలే అంటారు, ఏం లొల్లిరా అర్థం కాదు.
అరే నా అకౌంట్లోకి వెళ్ళి చెప్పండి, నా అకౌంట్లోకి వెళ్ళి మెసేజ్ వాడి దగ్గర కూడా నా అకౌంట్ ఉంటుంది.
అదే రా నీ అకౌంట్ ఉందంటే కదరా, ఏంది మళ్ళా?
వాని అకౌంట్ ఉందా నా ఫోన్లో, కానీ నేను చేయలేదు కదా అన్న, వాడే చేసినా అని ఒప్పుకుంటుండు కదా.
నాకేం తెలుసురా బే. అరే నేను చెయ్యలేరా బే, మా దోస్తులు చేసి ఉంటాడు వాడు.
ఏమోరా నాయనా మీ లొల్లి, ఒకడేమో ఇట్లా అంటాడు, ఒకడు అట్లా అంటాడు.
నేను చూసినాక నేను చూసినప్పుడు నాకు తెలిసింది అన్న ఇట్లా మెసేజ్ ఉందని.
చెప్తున్నా సరే మస్తు అయిపోతుంది స్టోరీ, నువ్వు ఇటు రా అన్న, నీకు నువ్వు మస్తు అయిపోతుంది స్టోరీ. కానీ ఏమంటే ఏం చేద్దాం,
మస్తు అయిపోతుంది మస్తు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
రే ఫోన్ చేయరా ఎంతసేపు రా, మళ్ళా 3 సార్లు లేపలేదు. ఫోన్ చేయి, ఎన్నిసార్లు చేస్తావు?
ఒక్క నిమిషమా
నువ్వేమో అని సైడ్ మాట్లాడుతున్నావు, ఫోన్ లేపుతా.
చేయి జల్దీ చేయి.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు.
ఏం చెప్పాలి?
కొట్టేటట్టే కొడుతురన్న.
ఏం చెప్పాలి?
అరే తమ్ముడు ఇద్దరు నుంచి మాట్లాడుతున్నా,
మళ్ళీ వచ్చేమో అట్లా అట్లా అంటే మా మీద ఎగురుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు? ఆడేమో ఏం ఫోనే లేపుతలేవు, 3 సార్లు చేసి.
లేపంది ఏం చేస్తా మళ్ళా?
ఆగు, మళ్ళా
ఏం చేస్తా అంటే
ఆడేమో
లేపలే కదా.
ఎట్లా అంటాను మళ్ళీ ఇంట్లో?
కాదు భయ్, ఆడేమో ప్రూఫ్ అంటాడు.
ఎట్లా అంటారు అని అంటే చెప్తున్నా ఆగురు ఆగు, ఫోన్ లేపిందా. హలో ఇది చెరిగాడే కదా, ఇగో చూడు. అవును చాలా ఇంత మంచి చెప్పారు కదా అన్న.
ఇంకేంద్రా
చూడు ప్రూఫ్
అయ్యా ప్రూఫ్. అరే
అంటే అయిపోతుందా?
సరే
అంటే ఎంతమంది చర్యలు ఉంటారు, నేను ఒక్కనే ఉంటానా?
అంటే అయిపోతుందా? మస్తు అంటారు. చూపి చెప్పు, ప్రూఫ్ చూపి అని చెప్పు. అంటే అయిపోతుందా? నేను ఫోన్ చేసా మా పిల్ల అంటది.
అంటే అయిపోతా సరే నా ఇగో పని ఉందంట నా, అందుకే అదా అన్నదా
ఇగో అంత మంచి అయిపోయిందిరా ఒక మాట.
అవును బాయ్, నేమే మా పిల్ల ఫోన్ చేస్తా అంటది.
అన్న అట్లుండదు భయ్యా.
ఎవరన్నా అని చెప్తారు.
చెయ్యి భయ్ చెర్రీ అని చెప్పింది, అర్థమవుతుందా మళ్ళా?
ఆ చెర్రీని ఒక్కనే ఉంటానా?
చెర్రీ ఎంతమంది ఉంటారు బాయ్? ఎంతమంది ఉంటారు?
ఆడేమో చెప్పలే అంటాడు మళ్ళా, అర్థమవుతుందా మళ్ళా?
నేను ఒక్కని పేరు చెర్రీ, మస్తు మంది పేర్లు ఉంటాయి. ఇన్స్టాగ్రామ్ లో ఒక చెర్రీ ఉంటుందా? మస్తు మందితో చేసేది.
సరే 17 వాడు
ఆడేమో
చెర్రీస్ అంటే నేనే రా భయ్.
నువ్వే బాయ్ అంటే నువ్వు కదా బాయ్.
అరే మళ్ళా మెసేజ్ చేయలే అంటే అన్ని చేస్తా అంటారు.
అరే ఎట్లా అయితే అరే భయ ఎందుకు నొక్కుతున్నావు భయ్యా నువ్వు?
అయిపోయింది.
అరే చేతులు ఎందుకు వేస్తున్నా భయ్?
మాట్లాడు మాట్లాడు మాట్లాడు, అందరు మాట్లాడు.
నువ్వు కొట్టినామా?
చేతులు ఎద్దాక కూడా అన్న రాగానే డక్కలు గిక్కలు కొట్టేస్తారు కలిపిలి అందరి ముందు.
ఏమైందిరా నువ్వు అట్లా ఏం చేస్తున్నావురా ఇప్పుడు చెప్పు మళ్ళా.
ఏం నేను మీ ఫోన్ చేస్తారా భయ్? ఫోన్ చేయాలా వాళ్ళకి?
నువ్వు ఇద్దరు ఫోన్ చేసి పిలిచి
చేయరా? చేస్తారా భయ్?
ఎవరికి చేస్తావు మడ్డ ఎవడేమి ఇక్కడ చెప్తున్నా మీ ఇగో
చేస్తా చేస్తా.
తీకుడు మాట్లాడకు.
అదే కదా
ఆగు
మంచిగా మొత్తపరి మాటలు మాట్లాడదు
అదే కదా. నువ్వు మాట్లాడుతున్నావు మోతేబారి ఫస్ట్.
చేస్తారా ఫోను?
చేస్తున్నా మేము, చేస్తున్నా.
రింగు బి కావద్దా ఫోన్? ఇట్లా లేపేస్తారా? ఇట్లా ఫ్లైట్లో ఉంటుంది ఏమన్నా ఫోన్?
అమ్మలా ఫ్లైట్ లోనే ఉండాల ఫోన్.
నువ్వు నాకు 3 సార్లు ఫోన్ చేస్తే లేపలేరురా బే.
నన్ను మాట్లాడగానే పిలిచిర్రు. అరే ఇద్దరు కోసం
సరే చడ్డు
దోనమే టైరో భయ్, దోనమే టైరో కైకు
మాట్లాడకోసం అని పిలిచారు. మళ్ళీ ఏంద్రా అబ్బి అర్థం కాదు మీ లొల్లి. ఆడేమో రా అంటాడు, ఏంద్రా అబ్బి ఇదేనా?
హలో అన్న,
ఓ లేదు
అన్న ఇక్కడ నన్ను కొట్టేటట్టు లేస్తురు అన్న. ఇక్కడ జల్దీ రా అన్న, మన సర్కిల్ నుంచి ఇటు తిరిగి మన సర్కిల్ నుంచి చూసినా
సర్కిల్ నుంచి లెఫ్ట్ కొడతాం చూడు మనం.
మజాకులు చేయొద్దురా రే, ఏడేయాలి ఆడేయాలి.
సరే సరే చోటు సరే సరే మీ అన్న కాదు మీ అమ్మ వచ్చినా ఏం కాదు చెప్తున్నా.
సరే చోట మంచి మస్తు అయిపోతున్నాను. చేసాడు వేస్తాను నేనే. నేను
ఇగో అన్న చూడన్నా ఇడు తమ్ముడన్నా నాది
ఏమోరా అబ్బి వచ్చి సెటిల్మెంట్ చేసినా నాకు అసలు ఏమో వచ్చి మాట్లాడుతున్నట్టు లేదు నాకైతే.
అన్న ఊపిన అన్నవేరా బే.
తమ్ముడన్నా. ఇగో అలా వస్తుంది చూద్దాం, అలా అన్న ఏం
ఆడేమో
ఆకలి వస్తుంది.
చేస్తాడు చూద్దాం.
అన్నా చూడన్నా, వీళ్ళిద్దరు ఎగిరి కొడుతురన్న నా మీద.
చూడు
ఓకే రాగానే
ఎవరేలో
చూడు
డక్కలు కొట్టి లేపేస్తారు.
చూడు
ఏం భయ్యా ఏమైంది?
ఏమైంది?
అయ్యో ఇద్దరు ఫోన్ చేసి అన్నయ్య పిలిచిర్రు. వచ్చి మాట్లాడితే ఆడేమో ఇది కొడతాడు, ఇద్దరు కొట్లాడతారు.
ఎందుకు ఏమైందిరా?
అరే కాదన్న, వాని పిల్లకి నేను మెసేజ్ చేయకపోయినా చేసినా చేసినా అని చెప్పించారు. మళ్ళీ తర్వాత వచ్చి డక్కలు కొట్టి కొడుతురు.
ఎందుకు కొడుతున్నారు?
చేసిండన్నా, చేసిండన్నా, చేసిండు కాబట్టే కొడుతున్నా నేను.
ఆడేమో ఫోన్ చేస్తుండు, ఆడేమో ఫోన్ చేసి మాట్లాడిపిస్తుండు.
సరే మాట్లాడాలని డక్కలు కొడతారా?
తిరిగాడు
డక్కలు కొట్టి చల్ల చల్లవా?
అన్నా
లేపుకోలేడా?
పడేలేరా
తట్లలో పడేసినాడా?
లేపుకోలేడా? ఎప్పుడు నువ్వు లేపుకోలేడా? అటు గుంజుకోయినా లేదా?
గుంజుకోండి తాకినా.
మరి గుంజుకో, తాకినే మళ్ళీ కాలు దెబ్బ తాకే.
అవురా మీ ఇద్దరు ఇంతమంది ఉన్నారు, వాడు ఒక్కడు ఎట్లా కొడతారు? ఒక్కని వచ్చి.
ఒక్కడా ఒక్కడాడు
అయ్యో ఇంకా ఇగో తమ్ముడు ఇంకా ఇద్దరు ఉన్నారు.
అవును ఒక్కనే రా బై.
చూడన్నా, ఇట్లా అయితే కనపన్నా బాలన్నా, చెప్తున్నా నేను నీ కొడతాను.
మేమోరా మాట్లాడకొచ్చా.
అవురా మా వాడు మెసేజ్ చేసిన ప్రూఫ్ పెట్టు.
చెప్పరా
కాదు, సారీ సారీ చెప్పమని అన్నా.
ప్రూఫ్
చెప్పా
సారీ
సారీ
చెప్పా.
చెప్పమని
పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
బాలన్నా చెప్తున్నా, మీరు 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 మాట్లాడరు, నాకేం తెలియదు చెప్తున్నా.
అట్లా అంటుండు, ఏం చేస్తాం చెప్తా.
ఏంది ఇదంతా మీ ఏంది బాధ?
అరే ఒక మాట రా భయ్, నీ పిల్లనా మన పిల్లనా? ఫస్ట్ నీ పిల్లనా?
నా పిల్ల అన్న
నా పిల్లని మెసేజ్ చేసినవరా?
అయ్యా అన్న నేను అట్లా చేస్తానా అన్న? అలాంటి కానీ తెలుసుగానే నేను.
కొట్టు ఇంకా రెండు కొట్టు.
ఆ పూర్వం ఇద్దరు చేస్తారేంద్రా భయ్?
అప్పటి నుంచి నన్నేమో ఫోన్ చేసి రా.
వద్దు
నువ్వు మనిషివా పశువా? అలా కొడతావంటే చచ్చిపోతే ఎవడు రెస్పాన్సిబిలిటీ?
చెప్పరా, ఏం మెసేజ్ చేసిండ్రా?
అన్న, చెప్తున్నా అన్న, నా పిల్ల వానికి అక్క అవుతుంది. హాయ్ చెల్లి అని ఎట్లా మెసేజ్ చేస్తాడు
అరే నీకు ఇప్పుడు అట్లా అవసరం ఉంటే ఎప్పుడా నేను అక్క అని మెసేజ్ చేస్తానా?
చెప్పు, ఎట్లా చేస్తాడు?
ఇప్పుడే చేస్తాను, ఇప్పుడే మెసేజ్ చేస్తా అక్క అని.
ఆగరా, అక్క మెసేజ్ చేయరా, మెసేజ్.
సో చూసుకో చూసుకో
చేస్తా. అరే చెల్లి అన్న అక్క అని ఒకటేగా అన్న దాని.
అన్న, అసలు ఇదన్న మ్యాటర్. సో గాయ్స్ చూసుకోవచ్చు, ఇదైతే ప్రాంక్ అనమాట. నేను
తెలుసు.
అనమాట, రాకేష్ అన్న కూడా తెలుసు, రాకేష్ అన్న కూడా
కొడక్క ఇప్పుడు రారా.
తెలుసు.